వెల్కమ్ టు టీవీఆర్ ఛానల్ ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం కోసం ఆదోని మండలం పెద్ద హరివాణం గ్రామం ఉప్పరి ఈ రోజు ఉదయం నిన్నటి దినము రాత్రి పదకొండున్నర గంటలో హత్య చేయబడడం జరిగినది కావున ఆదోని ఉప్పర సంఘం తరఫున శేఖన్నను అతి కిరాతకంగా పొడిచి చంపడం వల్ల మా కుల బాంధువులంతా హర్షక వ్యక్తం చేస్తున్నాం ఇలాంటి అన్యాయం జరగకూడదు ఆయన చాలా బీదవాడు ఆయన నిర్ధాక్ష్యంగా ఇంటి ముందే కుటుంబం అందరుండగా ఇంటి ముందరే చంపడం చాలా దారుణం ఇటువంటివి జరగకూడదని మా కుల తరపున మేము ఖండిస్తున్నాం అంతకుడు ఎవరైనా సరే ఖచ్చితంగా పట్టుకొని ఆయనకి తగిన శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాం అతి త్వరలో అంతకుడు ఎవరైనా నిరూపించాలా లేని పక్షన ఎటువంటి వాడైనా సరే మేము ఖచ్చితంగా తరపున ఎంతటికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం దీనికోసం ఎక్కడికైనా పోరాడడానికి మేము అల్లెవేళ ఎదుర్కొంటూ ఉంటుంటాం కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళకి విన్నపం అంతకుడేవ్వన్నది త్వరలోనే పట్టుకొని ఆయన శిక్షణ పడే విధంగా చూడాలని పోలీసు వారికి కోరుకుంటున్నాం లేని పక్షాన మా యావత్తు కుల సంఘాలు రాష్ట్రం మొత్తం మీద ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఈ యొక్క హత్యకు కారకులైన వారిని వెంటనే శిక్షణ పడాలి వారి యొక్క కుటుంబానికి ప్రభుత్వమే సహకరించాలి వారికి ప్రభుత్వం వెంటనే సహకరించి వారి కుటుంబానికి అండగా నిలుచుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం నా పేరు బోనభాయి గోపాల్ ఆదోని ఉప్పర్ సంఘం అధ్యక్షుడు